మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
యూజువల్గా నా దృష్టిలో యంగ్ వయసులో ప్రతి ఒక్కడు కోక్ అన్నా ఒక 35, 40, 45 దాటిన తర్వాత మాత్రం మంచి డ్రింక్ ఏదంటే అంటే కొబ్బరి నీళ్ళు అంటారు.
ఆహా!
సో ఆ యుక్త వయసులో ఉండగా ఏంటంటే ఆ వేరే వాటి మీద కొంత వ్యామోహంతో కోకను ఇంకోటను ఇంకోటను అన్న తర్వాత మాత్రం it is going to settle with coconut water.
సరే, ఇప్పుడు కరెక్ట్‌గా మంచి పాయింట్ చెప్పారు మీరు. సరే, ఇందులో మనిషి అందంగా, యవ్వనంగా కనిపించడానికి ఆహారము, నీరు, గాలి, ఆలోచనలు, వ్యాయామము, యోగా ఇయన్నీ it's combination కదా! నా లైఫ్ స్టైల్ అంటే ఇంత పుస్తకం రాయాలన్నారు మీరు.
అవును. అవును. అవును.
ఇవన్నీ అందులో వచ్చేవే కదా! ఇప్పుడు సమ్మర్‌లో ఉన్నాం కదా సార్ మనం. ఈ సమ్మర్‌లో మనం ఎలా కాపాడుకోవాలి సార్ మన ఆరోగ్యాన్ని?
ఆరోగ్యం అంటే కనుక ఇప్పుడు సరిగ్గా నిద్రపడటానికి యూజువల్గా సమ్మర్లో ఏమంటారండి, మనకి డే టైం పెరిగిపోయి నైట్ తగ్గినట్టు ఉంటుందన్నమాట.
కరెక్ట్.
అందుకే పూర్వకాలంలో సమ్మర్లో మధ్యాహ్నం పూటలో ఇంకో గంట పడుకోండి అని పిల్లలుగా ఉన్నప్పుడు కూడా అమ్మమ్మలు అమ్మలు వీళ్ళందరూ బలవంతంగా పడుకోబెట్టేవాళ్ళు.
బలవంతంగా పడుకోబెట్టేవాళ్ళు.
ఎందుకంటే మనకి రాత్రి నిద్ర తగ్గుతుంది కాబట్టి దాని కాంపెన్సేషన్ అని. జరుగుతున్న పరిస్థితుల్లో ఈ ఎయిర్ కండిషన్లు ఇవన్నీ వచ్చిన తర్వాత సో సుఖంగా నిద్రపోవటానికి, నేను అదేమి పెద్ద లగ్జరీ అని అంటలేదు. సో ఆ క్లైమేట్ అనేది కొంత కంట్రోల్లో ఉంటే కనుక మనకి రిలేటివ్గా నిద్ర అనేది సుఖంగా కంఫర్టబుల్గా పడుతుంది కాబట్టి సో అలాంటి సాధనాలు కొంత వాడుకుని మన నైట్ స్లీప్ని కరెక్ట్గా పెట్టుకుని అడిక్వేట్గా పడుకోగలిగితే కనుక అది మంచిగా ఉంటుంది.
Day sleep is it suggestable sir?
Day sleep అంటేనండి, yeah, power nap is suggested.
అంటే పవర్ నాప్ అంటారు.
అంటే దీనిలో కూడా ఏమవుతుంది, వయసుని బట్టి ఉంటుందండి.
అంటే వయసుని బట్టి మారుతుందనుకోండి.
అంటే యూజువల్గా ఒక దేశంలో ఈస్ట్లో ఉన్న వాళ్ళకి అదే దేశంలో వెస్ట్లో ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని పని వేళల్లోనూ పని విధానాల్లోనూ మార్పులు ఉంటాయి వాతావరణం బట్టి.
వాతావరణం కూడా ఉంటుంది కదా!
సో యూజువల్గా ఈస్ట్లో ఉండేవాళ్ళు ఎప్పుడు కొంచెం ఎర్లీగా లెగిసి డేని కొంచెం ఎర్లీగా కంప్లీట్ చేసేటట్టు ఉంటారు. వెస్ట్లో ఉండేవాళ్ళు because వాళ్ళకి మీరు కనుక మన ఇప్పుడు మెడ్రాసును బాంబే కనుక చూసుకుంటే మద్రాస్లో సూర్యోదయం బాంబేలో సూర్యోదయం ఒకటే టైంకి అవ్వదు.
టైమింగ్స్ మారుతాయి.
సో అందువలన ఏంటంటే రిలేటివ్గా మనకి లేట్ వే స్టార్టర్స్ ఉంటారు అక్కడ. సో ఈ లేట్ స్టార్టర్స్ ఏంటంటే రిలేటివ్గా ఆఫ్టర్నూన్ బ్రేక్ అనేది ఉండదు. ఈ ఎర్లీ స్టార్టర్స్లో ఒకటి వాతావరణం వేడిగా ఉండటం కానివ్వండి, వేరే కారణాలు కానివ్వండి, చెమట పట్టే నేచర్ కానివ్వండి, ఇట్లన్నిటి మూలాన సో కొంచెం ఎర్లీగా పని మొదలుపెట్టి ఆ పనిని ఎర్లీగా బ్రేక్ ఇచ్చుకుని మధ్యలో ఆఫ్టర్నూన్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత పని మొదలు పెడతాం అనేది జరుగుతుంటుంది. అది 100% తప్పు అనేది కాదు, బట్ రీజనబుల్గా దాన్ని మాడిఫై చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కొంత వయసు ప్రభావాన్ని బట్టి కూడా కొంత వయసు దాటిన తర్వాత వాళ్ళకి రాత్రుళ్ళు నిద్ర తక్కువ అవటం ద్వారా, లేదా రాత్రుళ్ళు పోయే నిద్రలో క్వాలిటీ తక్కువ అవటం ద్వారా, అంటే గురక కానీ వేరే సమస్యలు ఉన్నప్పుడు మనకి బ్రెయిన్ అంత ఫ్రెష్ అవ్వదు కదా. సో వాళ్ళ స్లీపు పడుకున్నాం అనుకుంటారు కానీ దానికి సరిపడా మైండ్ రిఫ్రెష్ అవటం అనేది ఉండదు అనమాట. అలాంటి సందర్భాల్లో కూడా కొంత ఆఫ్టర్నూన్ నాప్ అనేది మనం యాక్సెప్ట్ చేయొచ్చు. అంటే ఈ గురక ఈ వ్యాధి అనేది కూడా అదో పెద్ద సబ్జెక్టు, దానికి స్పెషలిస్టులు ఉన్నారు, దానికి మిషన్లు ఉన్నాయి.
సార్, ఈ సమ్మర్లో మనం అందాన్ని ఆరోగ్యాన్ని ఉండటానికి what do you suggest sir?
ఊరికే అదేనండి. తర్వాత ఏంటంటే మనకి రిలేటివ్గా ఈ ఎండ కాంపనెంట్ బాగా ఎక్కువ ఉండే ప్రాంతం కాబట్టి మనది. సో రిలేటివ్గా బయటికి వెళ్ళేటప్పుడు ఒక గొడుగు లాంటిది కానీ ఆర్ సమ్ కవర్గా ఉండేటట్టుగా వాడుకుంటాం అనేది మంచిదే. ఇది కూడా కాని పక్షంలో ఆర్ ఇది వాడుతున్నా కూడా ఈ చర్మం మీద వాడుకునే సన్ బ్లాక్స్ అని కానివ్వండి, కొన్ని కొన్ని క్రీమ్స్ ఉంటాయి. సో అలాంటివి కొంత వాడటం ద్వారా.
ఈ మాయిశ్చరైజర్ స్కీమ్స్ వాడుకోవచ్చండి?
ఈ మాయిశ్చరైజర్ ఏమో అది వేరేనండి, సన్ బ్లాక్ ఉండే క్రీమ్ ఉంటుంది. సన్ బ్లాక్ క్రీమ్స్ వాడటం ద్వారా ఏంటంటే కొంతవరకు ఈ సన్ రిలేటెడ్ డ్యామేజెస్ని కొంచెం తగ్గించడానికి వీలవుతుంది. అంటే మచ్చల్లాగా కానివ్వండి, పొడ అంటారు, ఇట్లా నల్ల మచ్చలు ఇలాంటివి ఎక్కువ రాకుండా కాపాడుకోవడానికి వీలవుతుంది చర్మం వరకు. ఇది కాకుండా మనం సమ్మర్లో నీరు శాతం ఎక్కువ తీసుకోవాలి.
కరెక్ట్.
ఫ్రెష్గా ఉండే వెజిటబుల్స్ కానివ్వండి, పండ్లు కానీ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వాటిలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా నాన్ వెజ్ ఇది కనుక తీసుకుంటే నాన్ వెజ్ మన బాడీలో ఉన్న వాటర్ని కూడా అబ్జార్బ్ చేసుకుని ఎందుకంటే కానీ డైజెస్ట్ అవ్వదు. అందుకే చికెన్ తింటే వేడి చేస్తుంది. వేడి అంటే ఏంటి, యూరిన్ తక్కువ వస్తుంది, ఆర్ ఎల్లోగా వస్తుంది. సో ఆ కాన్సన్ట్రేటెడ్ యూరిన్ వచ్చినప్పుడు కొంచెం బర్నింగ్ మిక్చరేషన్ ఇలాంటివి అనిపించేటప్పటికి నేను చికెన్ తిన్నాను నాకు వేడి చేసింది అనుకుంటాం.